వినుకొండలో జరిగినటువంటి రషీద్ మర్డర్, ఇది పార్టీ మర్డర్ కాదు, వైసీపీ కావాలనే గెయిన్ చేసుకునేందుకు రాజకీయ రంగు అద్దింది, ఇది వ్యక్తిగతమైనటువంటి జరిగినటువంటి హత్య అని హోమ్ మినిస్టర్ అనిత దగ్గర నుంచి ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల వరకు ఆరోపిస్తున్నారు.
అసలు హోమ్ మినిస్టర్ గారు వెళ్ళారు అక్కడికి? ఎప్పుడైనా కలిసారా? ఇన్సిడెంట్ చూసారా? ఇన్ని అత్యాచారాలు జరిగాయి, ఇన్ని అసలు కనీసం మచ్చుమర్రిలో అమ్మాయి అత్యాచారం జరిగితే ఆవిడ వెళ్ళారా? వెళ్ళలేదే. అప్పుడు ఎన్ని మాటలు చెప్పారు. ఈరోజు రిషీద్ మరణం, రిషీద్ వైసీపీ కార్యకర్త, జిలానీ టీడీపీ కార్యకర్త, 2 years నుంచి ఎవిడెంట్గా ఉంది ఇదంతా. వాళ్ళ గొడవలకు కారణం కూడా రాజకీయం. రాజకీయం అన్నది కేవలం పోలీసులు వెంటనే ఎస్పీ గారు బయటకు వచ్చేసి ఇది వ్యక్తిగత కక్ష ఏంటి? వ్యక్తిగత కక్ష అయితే ఆ వ్యక్తిగత కక్షల కారణాలు ఏంటన్నది చూడాలి కదా. There must be చేయండి. ఒక మర్డర్లో లాల కూడా చెప్తారు, ఒక క్రిమినల్ కాన్స్పిరసీ లేకుండా ఒక వ్యక్తిని ఒక వ్యక్తి చంపడు. ఆ క్రిమినల్ కాన్స్పిరసీయే లీడ్ చేస్తుంది అటెంప్ట్ మర్డర్కి. ఆ లీడ్ చేసే ఆ కోణం ఏంటి? ఏంటి ఆ క్రిమినల్ కాన్స్పిరసీ? జిలానికి రషీద్కి ఏం జరిగింది? ఎవరు బ్యాక్గ్రౌండ్ ఉన్నారు? ఎవరి హస్తాలతో ఇది జరిగింది అన్నది ఆ కాన్స్పిరసీ అంతా తీసుకోకుండా వ్యక్తిగత హత్య, అది వ్యక్తిగత కారణాలు అని అంటాం. అది ఎంత అన్యాయం అండి. పార్టీ అనేది రాజకీయంగా ఇక్కడ జరిగిందన్నది క్లియర్గా తెలుస్తుంది. మరి రాజకీయంగా జరగకపోతే అక్కడ ఎమ్మెల్యే ఎందుకు పరామర్శించడానికి వెళ్ళలేదు? ప్రజలందరూ మీకు సమానం కదా. ప్రజలందరూ మీకు సమానమైనప్పుడు రిషీద్ పోతే ఏంటి, జిలానీ పోతే ఏంటి, ఎవరినైనా మీరు పరామర్శించాల్సిందే. ఎందుకు పరామర్శించలేదు? మీ పార్టీ కార్యకర్త రషీద్ కాదు కాబట్టి పరామర్శించలేదు. మా కార్యకర్త కాబట్టి జగనన్న వెళ్ళి పరామర్శించారు. ఇది రాజకీయం కాదంటే ఎలా అవుతుంది?